హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతో వడియాలండి. చాలా బాగుంటాయి. బొంబాయి రవ్వ ఇంకా సగ్గుబియ్యాన్ని కలిపి మనము వడియాలు వేసుకుంటాము, చాలా బాగుంటాయండి. ఎండ మరీ ఎక్కువగా గట్టిగా లేకపోయినా కూడా ఒకరోజు కొంచెం ఎండ ఉంటే సరిపోతుందండి, చక్కగా ఎండిపోతాయి ఇవి. చాలా బాగుంటాయండి, చూడ్డానికి చాలా బాగుంటాయి, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి అప్పడాల్లా ఉంటాయండి టేస్ట్ కూడా. సాంబారు, పప్పు దేంట్లోకైనా కూడా ఇవి టేస్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా మనం ఇలా ఇంట్లో చేసి పెట్టేసుకుంటే మనకి చాలా లాంగ్ పీరియడ్ 2 ఇయర్స్ వరకు కూడా ఇవి స్టోరేజ్ ఉంటాయండి. మనం తినకుండా అలా ఉంచితే కానీ ఇవైతే మనం చేసిన వెంటనే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, చాలా ఈజీగా కూడా అయిపోతాయండి ఇంట్లో, అంత టేస్టీగా ఉంటాయి. దీని ప్రాసెస్ అంతా క్లియర్గా దీన్ని ఎలా చేయాలో నేను యాజ్ it ఈస్గా మెజర్మెంట్స్తో నేను చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇలా ముందుగా ఒక 150 గ్రాముల వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని దీన్ని నానబెట్టి పక్కన పెట్టుకుందాము. ఇలా కొంచెం వాటర్ వేసుకొని జస్ట్ ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. దీంతో పాటు ఇప్పుడు బొంబాయి రవ్వ తీసుకుందాము. బొంబాయి రవ్వ, కరాచీ నూక అంటారు, ఇవన్నీ కూడా అది రవ్వ అండి. సో దీన్ని అయితే నేను ఒక అరకిలో తీసుకుంటున్నాను అండి. హాఫ్ కిలో అంటే ఒక చెంబుతో నేను మెజర్ చేసి తీసుకుంటున్నాను. సో ఇదే చెంబుతో ఇప్పుడు మనం వాటర్ కూడా మెజర్ తీసుకోవాల్సి ఉంటుంది, మెజర్ చేసుకొని. సో ఇది వచ్చి మనకి ఇలా బొంబాయి రవ్వ అండి, ఇలా ఉంటుంది. సో దీంతో ఈరోజు మనం వడియాలు వేసుకుంటున్నాము. ఎప్పుడైనా మనము ఇది ఇడ్లీ రవ్వ అనుకొని బొంబాయి రవ్వని నానబెట్టే సిచ్యువేషన్ ఎప్పుడో ఒకటి అలా జరుగుతూ ఉంటుంది. అలా నానబెట్టినప్పుడు కూడా వేస్ట్ అవ్వకుండా ఆ రవ్వతో మనం ఇలా వడియాలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇలా ఒక 15 మినిట్స్ అయితే జస్ట్ దీంట్లో వాటర్ వేసుకుని పక్కన పెట్టుకుందాము. 15 మినిట్స్ తర్వాత దీంట్లో వాటర్ అంతా కూడా తీసేద్దామండి. మొత్తం వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేసుకొని ఇప్పుడు మనము ఏ చెంబుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే చెంబుతో ఒక వాటర్ తీసుకొని దీంట్లోకి మనము అందులోనే వేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుందండి. ఆ రవ్వతో పాటు ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆ జస్ట్ ఆ చెంబులో వాటర్ మాత్రమే యూజ్ చేసుకొని దాంతో మనం ఇలా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం ఏ బౌల్ అయితే తీసుకున్నామో అదే బౌల్లో వాటర్ తీసుకొని దీన్ని మెజర్ చేసుకుని కరెక్ట్గా అదే వాటర్ని వాడుతూ కొంచెం కొంచెంగా మనము ఈ రవ్వను వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం జస్ట్ బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఆ చెంబుతో మాత్రం తీసుకున్న వాటర్ యూజ్ చేయాలి. ఇప్పుడు ఇది కూడా మనం సగ్గుబియ్యం కూడా మిక్సీ పట్టేసుకుందాము. దీంట్లో కూడా దాంట్లోకి మనం మెజర్ చేసి తీసుకున్న వాటర్ మాత్రమే యూజ్ చేస్తామండి. కొంచెం వాటర్ వేసుకుని దీన్ని కూడా మెత్తగా మనం గ్రైండ్ చేసుకుందాము. సో మనం ఇది గ్రైండ్ చేయడానికి 2 చెంబుల వరకు వాటర్ యూజ్ చేసుకోవచ్చండి. మనం ఏ బౌల్తో అయితే కరాచీ నూకను తీసుకున్నామో దాంతో 2 వరకు తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది మిక్సీ పట్టడానికి మొత్తం అంతా కూడా అదే వాడచ్చండి. మిగిలిన కూడా తర్వాత మనం మళ్ళీ ఈ పిండిని ఉడకబెట్టేటప్పుడు అందులో వేసుకోవచ్చు. ఇలా మనం పిండిని ఎంతైనా కూడా మనం ఇలా పలచగా కలపచ్చండి. దాంట్లోకి వేయడానికి దీని కన్సిస్టెన్సీ అంటూ ఏమీ లేదండి. జస్ట్ ఆ చెంబులో వాటర్ అంతా కూడా మనం దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. మనం నూకని మెజర్ చేయగా ఉన్న చెంబులో వాటర్ అంతా కూడా ఇందులో వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మనం ఏ డిష్తో అయితే వడియాలు వేసుకుందాం అనుకుంటున్నాం దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకైతే మనం 7 లోటాల వాటర్ అండి. ఇప్పుడు మనం తీసుకున్న ఇదే లోటాతో 7 వేసుకుందాము.
వేసుకొని దీన్ని మరగబెట్టుకుందామండి కొంచెం. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. దీంతో మనం ఏ లోటాతో అయితే నూకని నానబెట్టుకున్నామో అదే దాంతో 7 వేసుకోవాలి. ఇందులోకైతే కరెక్ట్గా సాల్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా చూసి వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే ఈ మెజర్మెంట్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. దీంతో పాటు కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని దీన్ని ఇలా ఉడకపెట్టుకుందామండి. వాటర్ కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ బ్యాటర్ అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇంకా డైరెక్ట్ ఇందులో వేసుకుని వేసిన వెంటనే జస్ట్ ఇంకా కంటిన్యూస్గా మనము దగ్గరుండి జస్ట్ 5 నిమిషాలు అలా హైలో పెట్టేసుకుని మనం కుక్ చేసుకున్నా కూడా ఈజీగా కుక్ అయిపోతుందండి. ఈ పిండి అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదైతే మనకి కన్సిస్టెన్సీ ట్రాన్స్పరెంట్గా అయిపోవాలండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా టైం ఉంటుంది. మనం ఎక్కువగా తీసుకుంటే పిండి కొంచెం ఉడకడానికి అది టైం పడుతుంది. తక్కువ తీసుకుంటే అయితే మనకి 10 నిమిషాల లోపే అయిపోతుందండి. ఇదైతే దగ్గరుండి మాడిపోకుండా జస్ట్ కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఇలా దీని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టవ్ని పెంచుతూ మంటని తగ్గించుకుంటూ దీని దగ్గరుండి మనం ఇలా చూసుకోవాలండి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయితే అయిపోవాలండి పిండి అనేది. ఇలా కరెక్ట్గా మనకి ఇలా ఉంటుందండి కన్సిస్టెన్సీ. కరెక్ట్గా ఇంక సరిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం కూడా కొంచెం లైట్గా గట్టిపడుతుంది. సో ఇప్పుడు ఇలా అయితే మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా బాగా ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం వడియాలు వేసుకుందాము. మొత్తం ప్రాసెస్ అంతటికి కూడా మనకి 9 లోటాస్ ఆఫ్ వాటర్ అయిందండి. కరెక్ట్గా 9 చెంబులు వాటర్ అయింది. మనం ఏ లోటాతో అయితే నూక తీసుకున్నామో దాంతో కంప్లీట్గా 9 వరకు వాడామండి. 2 వచ్చి మిక్సీ కొట్టడానికి, 7 వచ్చి మనం వాటర్ వేసుకున్నాము. ఈ వడియాలు వేసుకోవడానికి ఇలా ఒక సిల్క్ క్లాత్ లాంటివి తీసుకొని నేను సిల్క్ శారీ తీసుకున్నానండి. కొంచెం వాటర్లో తడిపి బాగా వాటర్ ఏమి లేకుండా ఇలా వేసుకుంటే గాలికి ఎగరడం అది లేకుండా వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఇప్పుడు దీన్ని మనం ఏదో ఒక దాంతో మనం ఏ స్పూన్తో అయితే వేస్తున్నాం దాన్ని జస్ట్ ఇలా డ్రాప్ చేస్తే సరిపోతుందండి. దాన్ని మనం ఇంకా ప్రెస్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇది ఎలాగా పలచగానే కరెక్ట్గా ఉంటుంది కాబట్టి కన్సిస్టెన్సీ. దీనికి ఇలా డ్రాప్ చేస్తే సరిపోతుంది. మన వడియాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. జస్ట్ అప్పడాల టేస్ట్తో చాలా బాగా వస్తాయి. ఎంత సైజ్ అయినా మనం కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే సింగిల్గా వేస్తున్నానండి ఇలాంటి స్పూన్తో. మీరు కావాలంటే 2 స్పూన్స్ వేసుకున్నా ఇంకొంచెం పెద్ద సైజ్ వస్తాయి. కాకపోతే కొంచెం స్పేసెస్గా వేసుకోవాలండి. ప్లేస్ కొంచెం ఉండేలాగా ఒక్కొక్క దానికి మధ్య, మరి దగ్గరగా వేయకుండా కొంచెం ఇలా ప్లేస్ వదులుతూ వేసుకోవాలి. ఎందుకంటే ఆరే కొద్దీ కొంచెం అవి కొంచెం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఇలా కొంచెం ప్లేస్ వదులుతూ వీటిని వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయండి. ఇవన్నీ కూడా ఇలా వేసుకుందాము. మన ఛానల్లో ఆల్రెడీ చిన్న వడియాలు కూడా పిండితో నేను పెట్టున్నానండి. బియ్యం పిండితో, పిండి కాకుండా డైరెక్ట్ బియ్యాన్ని నానబెట్టి పిండి కొట్టి వేసున్నాను. అలా కూడా చాలా బాగుంటాయండి వడియాలు, చిన్న సైజులో చాలా టేస్టీగా కూడా ఉంటాయి అవి కూడాను. ఇవి వచ్చి మొత్తం అన్నీ కూడా ఇలా వేసుకుందామండి కంప్లీట్గాను. ఇది మనం వేసేటప్పటికి కొంతసేపు ఉన్న తర్వాత ఇది కొంచెం పిండి గట్టిపడుతుంది. మనం వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా అది గట్టిపడినప్పుడు మనం ఇలా డ్రాప్ చేసి దాన్ని జస్ట్ లైట్గా ఒకసారి ఇలా మనం దాన్ని ఒత్తినా సరిపోతుందండి. లైట్గా ఇలా కొంచెం వేసుకున్న తర్వాత లైట్గా మరీ గట్టిగా ఎక్కువ పలుచగా కాకుండా జస్ట్ కొంచెం అలా ఒత్తి దాన్ని వదిలేస్తే సరిపోతుంది. అది కొంచెం పిండి లైట్గా ఇలా గట్టి పడినప్పుడు అలా చేయాల్సి ఉంటుందండి, లేకపోతే డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇవైతే మాత్రం చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి వడియాలు అనేది. ఎటువంటి ఇబ్బంది ఉండదు, అసలు బ్రేక్ అవ్వడం అనేది ఉండదండి. చక్కగా ఈజీగా వచ్చేస్తాయి ఆరిపోయిన తర్వాత. ఇవి చక్కగా మనకి 8 అవర్స్కి ఇలా ఎండిపోయిందండి. ఎండ గట్టిగా ఉంటే కనుక ఖచ్చితంగా 8 అవర్స్లో ఈజీగా ఎండిపోతాయండి. ఇలా కొంచెం ఆఫ్టర్నూన్కి మనం మధ్యలో ఒకసారి వచ్చి శారీని కొంచెం మనం మూవ్ చేయవలసి ఉంటుంది. ఇలా పైనంతా కూడా కొంచెం బాగా డ్రై అయిపోతే దీన్ని ఒకసారి మనం కొంచెం దీన్ని మూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే టైల్ లాంటి ఫ్లోర్ మీద మనం వేసినప్పుడు బాగా దీనికి గచ్చికంతా ఈ జిగురు అనేది పట్టేస్తుందండి శారీ అంతా కూడా. కాబట్టి కొంచెం మధ్యాహ్నానికి కొంచెం చూసుకుని ఎండిపోయినట్టయితే కొంచెం దీన్ని శారీని లైట్గా ఇలా మూవ్ చేసేసుకుంటే ఇంకా అలా ఇంకా బాగా ఎండ ఉంటే ఇంకొక 2 to 3 hours అలా వదిలేస్తే మనకి ఈజీగా చక్కగా వడియాలు ఈవినింగ్ కల్లా పూర్తిగా ఎండిపోతాయండి. ఇలా కంప్లీట్గా ఎండిపోయింది. తర్వాత ఇప్పుడు దీన్ని మనం లైట్గా వెనకాతల వాటర్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఆ శారీని బ్యాక్ సైడ్కి కొంచెం లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుందాము. చేసుకొని జస్ట్ అలా కొంచెం కొంచెంగా శారీని కంప్లీట్గా చేయకుండా కొంచెం కొంచెం ముక్కలు మనము అలా స్ప్రెడ్ చేసుకుంటూ వడియాల్ని చాలా ఈజీగా కూడా తీసుకోవచ్చండి. ఇంతేనండి, చక్కగా ఇలా జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే వాటర్ సరిపోతుంది. మరి ఎక్కువగా వేయకుండా జస్ట్ అవి తడవడానికి కొంచెం లైట్గా వేసేసుకొని జస్ట్ ఇలా మనం వీటిని ఇలా మూవ్ చేసినా కూడా ఈజీగా వచ్చేస్తాయండి వడియాలు. అసలు చిరగడం అనేది ఉండదు, చాలా చక్కగా చాలా బాగా వచ్చేస్తాయి. సో ఇలా మొత్తం అన్నీ కూడా ఈజీగా తీసుకోవచ్చండి. ఈ శారీని ఇలా మూవ్ చేస్తూ కూడా ఈజీగా తీసుకోవచ్చు. వడియాలు అయితే చాలా బాగుంటాయండి చక్కగా ఇలా. అంతేనండి. వీటిని ఇప్పుడు మనం ఇలా శారీని ఇలా కార్నర్స్ పట్టుకొని ఇలా లాగినా కూడా, ఇద్దరు హెల్పింగ్ ఉండి లాగినా ఈజీగా మొత్తం అన్నీ కూడా సింపుల్గా వచ్చేస్తాయండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం అన్నీ కూడా ఇలా మొత్తం తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక ట్రే మీదకి మొత్తం అన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఇలా వేసుకొని. ఇప్పుడు ఇలా వేసిన వడియాలని మళ్ళీ మనము, అంటే నేను ఉదయం వేసి సాయంత్రానికి అయితే తీసేస్తున్నానండి. ఇంకా సాయంత్రం తీసేసిన తర్వాత నేను మళ్ళీ దీన్ని ఒక కాటన్ శారీ వేసుకొని ఇంట్లో దాని మీద కాటన్ శారీ మీద మొత్తం అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా పేర్ చేసుకుంటే ఇంకా మార్నింగ్ కల్లా కంప్లీట్గా ఎండిపోతాయండి, చక్కగా డ్రైగా అయిపోతాయి. ఇలా ఈజీగా మనం తీసేసుకొని ఇంకా నెక్స్ట్ ఒక 4 to 5 hours దాన్ని ఎండలో పెట్టేసుకుంటే బాగా ఎండలో ఇంకా అసలు 2 ఇయర్స్ వరకు కూడా వడియాలు మనం చూడక్కర్లేదండి. అంత పర్ఫెక్ట్గా చాలా బాగుంటాయి, అస్సలు పాడవు. మనం తినకుండా అలా ఉంచితే కనుక 2 ఇయర్స్ వరకు కూడా అలానే ఉంటాయండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయండి ట్రాన్స్పరెంట్గాను. ఈ సాంబార్లోకి, పప్పు, పులుసు దేంట్లోకైనా కూడా చాలా బాగుంటాయి. వీటిని ఫ్రై చేసుకుంటే మనము ఇలా మొత్తం అన్నీ కూడా శారీ నుంచి మొత్తం అన్నీ ముందు ఇలా రిమూవ్ చేసుకుందామండి. చేసుకొని మళ్ళీ ఒక ట్రే లాంటి దాంట్లో వేసేసుకొని, లేకపోతే వెడల్పాటి క్లాత్ ఏదన్నా వేసుకొని ఎండలో పెట్టేసుకుంటే చక్కగా మనకి ఆరిపోతాయండి. ఎండ గట్టిగా ఉంటే 4 to 5 అవర్స్లోనే ఎండిపోతాయి. కొంచెం ఎండ ఉన్నా జస్ట్ ఆ డే అంతా కూడా అలా వదిలేసినా చక్కగా మనకి స్టోరేజ్ అయితే లాంగ్ పీరియడ్ వరకు ఉంటాయండి. ఇలా మొత్తం అన్నీ కూడా శారీ మీద తీసేసుకుందాం. మొత్తం అన్నీ ఇలా చక్కగా ఈజీగా వచ్చేస్తాయండి. ఇంక మనం ఈ నైట్ ఎండబెట్టినవి ఇలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇంక వీటికి అతుక్కుపోకుండానే ఈజీగా జస్ట్ మనం ఇలా ఫింగర్తో మూవ్ చేస్తేనే ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు వీటన్నింటిని కూడా తీసుకెళ్ళి రోజంతా ఎండలో పెట్టేసుకుందామండి. మొత్తం అంతా కూడా చక్కగా మనకి ఇంకా అవి క్రిస్పీగా ఎండిపోతాయండి. చక్కగా చాలా క్రిస్పీగా ఎండిపోతాయి. ఎండ గట్టిగా ఉంటే మొత్తం అన్నీ కూడా బాగా ఎండిపోతాయి. ఇలా చిన్న సైజు వడియాలు కూడా ఉన్నాయి కాబట్టి ఒకసారి ఛానల్లో నేను లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూడండి అది కూడా. ఇంతేనండి మన వడియాలు.
ఇలా చక్కగా ఇంకా ఎండిపోయినాయి. వీటిని తీసుకెళ్ళి ఇప్పుడు ఎండలో పెట్టేసుకుందామండి. ఇలా కంప్లీట్గా చక్కగా ఎండిపోయినాయండి మొత్తం అన్నీ కూడా. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇంతేనండి. ఇది నెక్స్ట్ డే మనకి ఎండిపోయిన తర్వాత చక్కగా ఇంకా ఇలా క్రిస్పీగా ఎండిపోయినాయండి. ఇంతేనండి. ఇంకా మనం దీన్ని ఒక 8 డబ్బాలో పెట్టేసుకుంటే చక్కగా లాంగ్ పీరియడ్ వరకు కూడా స్టోరేజ్ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా మీరు ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు వీటిని వేపి కూడా చూపిస్తానండి మీకు, ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను. సో ఇలా డైరెక్ట్గా మనము ఆయిల్లో కొంచెం ఆయిల్ అయితే మరీ ఎక్కువగా వేడైపోకుండా అలానే మరీ తక్కువగా కాకుండా మీడియంగా ఉంటే కరెక్ట్గా మన వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. కొంచెం బాగా ఎక్కువ కాలిపోతే కనుక ఆయిల్ మాడిపోతాయి త్వరగా. కాబట్టి ఇలా కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం జస్ట్ చూసుకొని అందులో వేసుకుంటే ఇవి చక్కగా ఆయిల్లో వేసిన వెంటనే చక్కగా పుఫ్ అయ్యి పొంగుతాయండి చక్కగాను. ఇంతేనండి. ఇలా జస్ట్ ఫ్రై చేసేసుకొని తీసుకుంటే చక్కగా మన వడియాలు రెడీ అయిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయండి, చక్కగా సింపుల్గా అయిపోతాయి మనకి వడియాలు. చాలా బాగుంటాయి. వీటిని పిల్లలకైతే దీని చాట్లా ఏదైనా చేసి కూడా దాని మీద స్ప్రింకిల్ చేసి ఇచ్చినా కూడా మనకి చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంతేనండి మన వడియాలు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా స్ట్రైట్గా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇంతేనండి. ఇలా చాలా క్రిస్పీగా ఉంటాయి చక్కగాను. ఇవి మనం చేసుకున్న తర్వాత కూడా మిగిలిపోతే 8 డబ్బాలో పెట్టేసుకుంటే 2 డేస్ వరకు కూడా అలానే ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.